హైదరాబాద్ ఎల్బీనగర్ నుంచి పెద్దంబర్పేట వరకు నిర్మించే ఎలివేటెడ్ కారిడార్కు సంబంధించిన డీపీఆర్ను కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీకి అందిస్తామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. కారిడార్కు సంబంధించి వనస్థలిపురంలో క్షేత్రస్థాయిలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డితో కలిసి మంత్రి పరిశీలించారు. హైదరాబాద్ నుంచి విజయవాడ రెండు గంటల్లో చేరుకునేలా గ్రీన్ఫీల్డ్ రోడ్డు నిర్మాణం చేయబోతున్నామని మంత్రి పేర్కొన్నారు. హైదరాబాద్ నుంచి భద్రాచలానికి నిర్మిస్తున్న గౌరెల్లి భద్రాచలం రోడ్డు తుదిదశకు చేరుకుందని మంత్రి అన్నారు.
చింతలకుంటకెళ్ళి హైదరాబాద్ అవతల రేడియో స్టేషన్ వరకు డబుల్ డెక్కర్ రోడ్డు, అంటే కింద రోడ్డు, మధ్యలో నేషనల్ హైవే, పైన మెట్రో. ఎల్వీనగర్ చింతలకుంట ఇప్పుడు చెప్పిన ఆరు వందల యాభై కోట్లు డిపిఆర్ అయింది. గడ్కరీ గారిని కోరడం జరిగింది. వారు కూడా అదే అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. కాలనీ ప్రజలు, వ్యాపారస్తులు కానీ అందరు ప్రజలు ఎల్బీనగర్కి వెళ్ళి మనం విజయవాడ వాళ్ళు పది రోజులలో మనం పది నిమిషాలలో మెట్రో అక్కడ మనం రేడియో స్టేషన్ దిగుతాం. దాన్ని త్వరలోనే రేపు ఆరో తారీఖు రోజు నేను, నాతో పాటు చాలా పార్లమెంట్ సభ్యులు, స్థానిక ఎమ్మెల్యే గారు, ఆర్టీసీ చైర్మన్ అందరం గడ్కరీ గారిని కలుస్తున్నాం. గౌరెల్లికెళ్ళి భద్రాచలం రెండు వేల మూడు వందల కోట్లు ఆ రోజు పట్టుబట్టి మేము గడ్కరీ ప్రధానమంత్రి లెవెల్ పోయి శాంక్షన్ చేపించి ఇలా పనులు నడుస్తున్నాయి. బండరావరావుకి వెళ్ళి పోచంపల్లికి వెళ్ళి తిరుమలగిరి, వలిగొండ ఆ road, Hyderabad Vijayawada road. First ఏమో ఇప్పుడున్న రోడ్డుని ఎయిట్ లేన్గా చేస్తానికి టెండర్లు పిలిచినాం. డిసెంబర్లోగా పనులు మొదలవుతాయి. అది వన్ అండ్ హాఫ్ ఇయర్లో పూర్తి చేస్తాం.